కన్యా రాశి వారికి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా దైవానుగ్రహంతో డబ్బు రాబోతుంది, కొన్ని సమస్యలు తీరబోతున్నాయి, మీకంతా కూడా మంచి జరగబోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, కన్యా రాశి వారు చివరి వరకు వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి పరి పరంగా అండి ఎప్పుడు కూడా కష్టాలు వస్తూనే ఉంటాయన్నమాట. కొన్ని రకాలుగా ఏంటంటే కనుక చెప్పాలంటే సమస్యలు వీరి జీవితంలో అధికంగా ఉంటూ ఉంటాయి. సమస్యల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. సమస్యలు ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కొన్ని బాధలు ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా ఎంత కష్టపడ్డా కానీ డబ్బు రాదు. కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మంచి మనసుని కలిగి ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మంచి స్వభావంతో ఉంటారు. అందరూ కూడా బాగుండాలి, అందరికీ కూడా హెల్ప్ చేయాలి అనే నేచర్ని కలిగి ఉంటారు ఈ కన్యా రాశి వారు. కన్యా రాశి వారండి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఒకరిపై అంటే చాలా వరకు కూడా ఈర్ష, అసూయ ఇలాంటివి పెట్టుకోవటం, అలానే కాకుండా ఒకరు పాడైపోతూ చూడటం అలాంటివి వీళ్ళకు నచ్చవు. అందరూ బాగుండాలి, అంద అందులో మనం ఉండాలి అని కోరుకునే రకం ఈ కన్యా రాశి వారు. కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికండి అంటే గత కొద్ది రోజుల నుంచి బాగుండట్లేదు కదా, కానీ ఇప్పుడు ఈ యొక్క లాస్ట్ వీక్ మీకు బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. అంటే నార్మల్గా ఈ జనవరి లాస్ట్ వీక్ బాగుంటుందండి. బాగుంటుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, సమయానికి డబ్బు అందుతుంది. అలానే కాకుండా మీకు కొన్ని వార్తలు కూడా రాబోతున్నాయి. అంటే ఉద్యోగం సర్చ్లో ఉండే వారికి కావచ్చు, అలానే కాకుండా కొన్ని కోరికలు ఉన్నాయి కదా, అవి కూడా తీర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ అందరికి ఉంటాయని మనం చెప్పలేము. కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. అలానే కాకుండా కన్యా రాశి వారికండి కొంచెం ధైర్యం పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం ఏంటంటే డబ్బు వస్తుందండి, వృధా ఖర్చులు కూడా అలాగే ఉంటాయన్నమాట. వృధా ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటాయి. అలానే కాకుండా మన అనుకున్న వాళ్ళే మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారు. బంధుమిత్రులతో కొంచెం విభేదాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. ఇవి చిన్న చిన్నవి చూసుకోండి, మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారండి ఎక్కువగా ఏంటంటే కనుక వీళ్ళండి అలంకరణ అంటే అలంకరణ ప్రియులు అనమాట. బాగా అలంకరించుకుంటూ ఉంటారు, చూడటానికి చక్కగా ఉంటారు. వీరు మాట్లాడే విధానం కావచ్చు, పద్ధతి కావచ్చు, అన్నీ కూడా చక్కగా ఉంటాయండి. ఇంటిని ఎంత నీటుగా ఉంచుకుంటారో ఒంటిని కూడా అంతే నీటుగా ఉంచుకుంటారు. కన్యా రాశి వారు పెద్దగా స్టైల్గా అంటే వాళ్ళు స్టైల్ కొట్టకపోయినా స్టైల్ కొట్టినట్టు కనిపిస్తూ ఉంటారు, అంటే స్టైల్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటారు అనమాట. అలానే కాకుండా ఏంటంటే కన్యా రాశి వారండి అంటే చాలా వరకు కూడా ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటూ ఉంటారు, ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటూ ఉంటారు. అలానే కన్యా రాశి వారు ఎప్పుడు కూడా సైలెంట్గా ఉంటూ ఉంటారండి. అంటే మాట్లాడుతూ ఉంటారు, బాగానే పలకరిస్తూ ఉంటారు, అన్నీ చేస్తారు. కాకపోతే ఏంటంటే కనుక తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. వీరికి బంధువర్గం కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఫ్రెండ్స్ సర్కిల్ కూడా అండి ఉన్నంత వరకు కూడా మంచి ఫ్రెండ్స్ అనేవారు ఉంటూ ఉంటారు. కానీ కొంతమంది అంటే ఫ్రెండ్షిప్లో ఏంటంటే కనుక నమ్మక ద్రోహం చేసేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారనమాట. అలానే కాకుండా కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే బంధువులండి నమ్మిచ్చి దారుణంగా మోసం చేస్తారు. ముందు ఏమో మంచిగా మాట్లాడతారు, ఆ తర్వాత అవసరాలు తీరిన తర్వాత వీరిని దూరం పెట్టి వీరిపోయి ఏంటంటే కనుక లేని పోనివి చెప్పి వీరిని చాలా వరకు కూడా అండి అంటే బాధ పెడుతూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి అలాంటి బంధాలకు మీరు దూరంగా ఉండండి. మిమ్మల్ని ఎక్కువగా ఏంటంటే కనుక నమ్మిచ్చి మోసం చేసే వాళ్ళే బంధువర్గంలో అధికంగా ఉన్నారు. బంధాలకు బంధుత్వాలకు చాలా పెద్ద పీట వేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా వారికి ఏంటంటే కనుక అంటే మర్యాదలు ఇవ్వటం, అలానే కాకుండా బంధువులకు ఇబ్బంది లేకుండా చూసుకోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కన్యా రాశి వారు. కన్యా రాశి పరంగా చూసుకున్నట్టయితే కన్యా రాశి వారండి మంచి అంటే స్వభావాన్ని కలిగి ఉంటారు, మంచి మనసును కలిగి ఉంటారు. మనసు చాలా స్వచ్ఛంగా ఉంటూ ఉంటుంది. మనసులో ఎలాంటి దురు అంటే దురుద్దేశం కావచ్చు, అలానే కాకుండా దురు అంటే దురుద్దేశం కావచ్చు, ఇలాంటివి పెట్టుకోరండి. ఎవరికైనా అంటే హెల్ప్ కావాలంటే వీరికి తోచిన హెల్ప్ ఖచ్చితంగా చేస్తారండి. అలానే కాకుండా కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి కష్టాలు కొంచెం ఎక్కువనే చెప్పొచ్చు. బాగా కష్టపడుతూ ఉంటారు, కష్టం కోసమే పుట్టాము అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. ఇక ఈ కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి అండి ఎక్కువగా ఏంటంటే కనుక ముఖాల నొప్పులు, వీక్నెస్ ప్రాబ్లం అనేది అధికంగా ఉంటుంది. అలానే కన్యా రాశి వారు భోజన ప్రియులు కాబట్టి ఇష్టం ఉన్నది వండుకొని తినాలనుకుంటారు. కానీ కొంతమందికి తినే అంత సమయం ఉండదు, కొంతమందికి స్తోమత కూడా ఉండదని చెప్పొచ్చు. కన్యా రాశి వారు ఒక రకంగా చూడాలంటే కనుక ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలి అనుకునే రకం అనమాట. అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇలా చేసుకో బాగుపడతావు, అలా చేసుకో బాగుంటావు, ఇది చేయటం వల్ల నీకు మంచి జరుగుతుంది అంటే ఇతరులో ఉండే ఇతరులో ఉండే టాలెంట్ కావచ్చు, ప్రతిభను కావచ్చు వీరు గుర్తిస్తూ ఉంటారు. అలానే కన్యా రాశి వారు కూడా మంచి అంటే టాలెంట్ని కలిగి ఉంటారు. వీరేంటంటే కనుక ఏదైనా సరేనండి మొదలు పెట్టాలంటే పదిసార్లు ఆలోచిస్తారు. లోతుగా ఆలోచించి పరిశీలించిన తర్వాత ఏదైనా సరే ప్రారంభించటం పని కావచ్చు, అంటే ఏదైనా పనిని మొదలు పెట్టడం కావచ్చు చేస్తారు. కానీ ఒక్కసారి మొదలు పెడితే మాత్రం అది మాత్రం ఇంకా ఆపరనమాట. అది అయిపోయేంత వరకు కూడా దాని వెనుకే ఇంకా కష్టపడుతూ ఉంటారనమాట. కన్యా రాశి వారండి చాలా కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. డబ్బు వచ్చిన తర్వాత అది నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మంచి పేరు, ప్రతిష్టత, గౌరవం ఇవన్నీ కూడా కన్యా రాశి వారికి అధికంగా ఉంటాయి. బంధువర్గంలో కూడా ఏంటంటే కనుక ఎక్కువగా వీరికి ఆదర అంటే ఆదర అభిమానం కూడా ఉంటుందన్నమాట. చాలామంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. వీరి మాటలు కావచ్చు, వీరు మాట్లాడే అంటే పద్ధతి కావచ్చు, ఉండే విధానం కావచ్చు, చాలా మందికి నచ్చుతుందన్నమాట. అలానే కన్యా రాశి వారికి మనం చూసుకున్నట్టయితే కొంచెం ఏంటంటే నరదిష్టి అధికంగా ఉంటుందండి. వీరి ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతారనమాట. వీరి ఎదుగుదల ఏంటంటే కనుక వారికి నచ్చదని చెప్పొచ్చు. వీరు చెడిపోతే అంటే నవ్వే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అదే వీరు బాగుపడితే ఏడ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మీరు నరదిష్టి నుంచి బయటపడాలంటే కనుక మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ రోజైనా పర్వాలేదండి, కొద్దిగా ఆవాలను తీసుకోండి, చల అంటే తల చుట్టూ ఒక మూడు సార్లు తిప్పండి, ఆవాలను పడేయండి. ఇలా చేయటం వల్ల నరదిష్టి అనేది తొలగుతుంది. ఒకటేసారి పోదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నరదిష్టి నుంచి మీరు బయటపడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా మీరు ఇలా నరదిష్టిని పోగ పోగొట్టుకోవటానికి దైవారాధన చెయ్యండి. ఎక్కువగా బుధవారం ఏంటంటే కనుక గణపతిని ఆరాధించండి, గణపతిని పూజించండి. అలా పూజించటం వల్ల మీకు మంచి జరుగుతుంది.
మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా పెండింగ్లో ఉన్న పనులు కూడా మీకు పూర్తవుతాయి. ఇక ఇరవై ఎనిమిది నుంచి కూడా అండి మీకు అద్భుతాలు జరగబోతున్నాయి. చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. ఇరవై ఎనిమిదవ తేదీన ఏంటంటే కనుక ఆ రోజంతా కూడా మీకు అనుకూలిస్తుంది. చాలా చాలా అద్భుతమైన రోజు అని చెప్పొచ్చు. పనులు యాక్టివ్గా చేసుకుంటారు. కొంచెం యాక్టివ్నెస్ అనేది మీలో కనిపిస్తుంది. అలానే కాకుండా వృత్తి ఉద్యోగాల పరంగా, విద్యార్థుల పరంగా కూడా బ్రహ్మాండంగా ఉండ అంటే ఉండబోతుంది. కోర్టు కేసుల పరంగా కూడా బాగుండబోతుంది. ఎలాంటి ఇబ్బంది ఎక్కడ కూడా కనిపించడం లేదు. కన్యా రాశి వారికి బాగా కలిసొచ్చే రోజు. భార్యాభర్తల పరంగా కొన్ని విభేదాలు ఉంటూ ఉంటాయి. వాటిని సర్దుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ప్రేమికుల పరంగా కూడా కొంచెం ఏంటంటే కనుక డౌట్, ఒక రకంగా చెప్పాలంటే అనుమానం ఉంటుంది. అది తీరే అవకాశం అయితే ఉంటుంది. బాగానే ఉంటుంది. డబ్బు కూడా చేతికి అందుతుంది. కాకపోతే నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బుని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డబ్బుని ఖర్చు పెడితే చాలా మంచిది. అలానే కాకుండా ఏంటంటే కనుక వీలుంటే మీరేంటంటే కనుక ఆలయానికి వెళ్ళండి. అలానే కాకుండా ఆలయానికి వెళ్ళేసి చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండండి. ఇంకా దైవానుగ్రహం అధికంగా కలుగుతుంది. దైవాన్ని ఆరాధించడంలో ఈ యొక్క కన్యా రాశి వారు ముందుంటారని చెప్పొచ్చు. కానీ ఇంకా దైవానుగ్రహం కలగాలండి. మీకు దైవానుగ్రహం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. దైవానుగ్రహంతోనే డబ్బు వస్తుంది. ఇరవై తొమ్మిదవ తేదీ మనకు అమావాస్య ఉంది కాబట్టి వీలుంటే ఒక కొబ్బరికాయని తీసుకొని తల చుట్టూ పదకొండు సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని పగలగొట్టండి. అలా పగలగొట్టడం వల్ల మీపై ఉండే ఏడుపులు అలానే కాకుండా జనగోస అంటే పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇరవై తొమ్మిదవ తేదీన ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ఇక మీకేంటంటే కనుక రండి ప్రయాణాలలో కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలు అయితే ఉంటాయి, అది చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ వృత్తి ఉద్యోగాలతో పాటు అన్ని రంగాల వారికి కూడా బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ప్రయాణాలు చేయకపోవటమే మంచిది. అలానే కాకుండా రోడ్డు అంటే క్రాస్ చేసేటప్పుడు కొంచెం అంటే జాగ్రత్త వహించండి. మీరేంటంటే కనుక ఎవరైనా అంటే ఇలా గొడవ పడుతున్నప్పుడు కావచ్చు, ఏదైనా పంచాయతీలో కావచ్చు, మధ్యవర్తిత్వాన్ని మీరు అసలు అంటే తీసుకోకండి. మధ్యవర్తిగా వెళ్ళకండి. మధ్యవర్తిగా ఏంటంటే కనుక వారికి మంచి చెప్పకండి. అది చెడుగా భావించుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది, అది చూసుకోండి. ఇక ఆ తర్వాత అమావాస్య తర్వాత మాత్రం మీకు చాలా చక్కగా ఉండబోతుందండి. ముప్పై ముప్పై ఒకటవ తేదీల్లో కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఆదాయం పెరిగే మార్గాలను ఎంచుకుంటారు. అంటే మంచి ఆదాయాన్ని కలిగి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా మీకు కొన్ని కోరికలు ఉన్నాయి కదండి. వాహనం కొనాలనే కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. వాహనం కొనాలనే కోరిక తీర్చుకునే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఈ కోరిక అయితే తప్పకుండా అంటే తీరే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఆ పిల్లల పరంగా కొంచెం ఏంటంటే ఆనందకరమైన సమయం అని చెప్పొచ్చు. పిల్లలకు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, చాలా చక్కగా ఉంటారు. కన్యారాశిలో ఉండే పేరెంట్స్కు కూడా కొన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోయి బాగుండే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉండబోతుందండి. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి. ఇవేంటంటే కనుక అవి మీకు పెద్దగా అంటే ఇబ్బందిని ఏం కలిగించవు. కాకపోతే ఆ సమస్యలు కూడా రాకుండా మీరు జాగ్రత్త పడితే సరిపోతుందన్నమాట. ముప్పైవ తేదీ కూడా మీకు బాగా అనుకూలిస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉండబోతుంది. ఆ దేవుడి అనుగ్రహం, ఆ దేవుడి నీడనే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మీకు లాభదాయకంగా ఉండబోతుంది. ముప్పై ఒకటవ తేదీన కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. అలానే కాకుండా ముప్పై ముప్పై ఒకటవ తేదీలో ఏంటంటే కనుక మీకు రావాల్సిన డబ్బు మీ చేతికి అందుతుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. చక్కటి ఆదాయాన్ని కలిగి ఉంటారు. మంచి ఏంటంటే కనుక గుర్తింపుని లభించుకోగలుగుతారు. పని చేసే దగ్గర మీ పనితీరుని అంటే చాలా వరకు కూడా అంటే మెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. మీ పనితీరుని మీ యొక్క అంటే బాసులు గుర్తించే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం పని పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఆహారాన్ని మీరు సమయానికి తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి. అలానే ఆలోచన పక్కన పెట్టండి. ప్రతీది కూడా అనుమానించకండి. ప్రతీది కూడా పదే పదే ఆలోచించకండి. ఆలోచన ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఆలోచన వల్ల మీకు అనారోగ్యం తప్ప ఏమీ ఉండదని చెప్పొచ్చు. మన అనుకున్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారు కాబట్టి వారిని దూరంగా పెట్టండి. అలానే కాకుండా మంచి ఏది చెడు ఏది అని మీరు ఆలోచించుకున్న తర్వాతే మంచిని మీరు ఎంచుకోండి, చెడుని దూరం ఉంచుకుంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. వీలుంటే మీరు అమావాస్య రోజున కొబ్బరికాయ పరిహారం చేసుకోండి, లేదంటే ఆవాల పరిహారం చేసుకోండి. అలానే కాకుండా పేదవారికి అమావాస్య రోజు దానం చేయండి. దాన ధర్మాలు చేయటంలో మీది పెద్ద చెయ్యి కాబట్టి మీకు తోచినంత దానం చేసినా మీకు ఫలితం అయితే ఉంటుంది. మీ దరిద్రం అంతా కూడా పోతుంది. ముఖ్యంగా నరదిష్టి నుంచి బయటపడతారు. కొన్ని అనారోగ్య సమస్యలు పోతాయి. లాభదాయకంగా ఉంటుంది. డబ్బు చేతికి అందుతుంది. రావలసిన డబ్బు కూడా మీ దగ్గరికి వచ్చే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యక్తులు మీపై కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతున్నారు. ఆ వ్యక్తులు మీ బంధువర్గంలోనే ఉన్నారు కాబట్టి ఈ వ్యక్తులు ముఖ్యంగా ఎం అనే లెటర్ వాళ్ళు, అలానే కాకుండా ఎస్ అనే లెటర్ వాళ్ళతో కొంచెం జాగ్రత్త అంటే జాగ్రత్త వహించండి, జాగ్రత్తగా ఉండండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా చక్కగా రాణించగలుగుతారు. పోటీ పరీక్షల్లో మాత్రం విజయం మీదే. మీరు ఏది చేసినా కానీ మీకు లాభదాయకంగానే ఉంటుంది. డబ్బు కొంచెం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చు పెట్టేటప్పుడు చూసుకోండి, సరిపోతుందండి.